అందరికీ నమస్కారం. ధనురాశివారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ధనురాశివారికి గురువు సంచారం మీ చంద్రరాశి నుండి 6వ ఇంట్లో వృషభరాశిలో జరుగుతుంది. గురువు యొక్క ఈ సంచారము మే 1, 2024న జరుగుతుంది. ఇది మే 13, 2025 వరకు వృషభరాశిలో ఉంటుంది. ఈ సంచార కాలంలో గురువు మీ చంద్రరాశి నుండి 12వ ఇల్లు, 10వ ఇల్లు మరియు 2వ ఇంటిపై ఉంటుంది. మే 2024 మరియు మే 2025 మధ్య గురువు మీ 6వ ఇంట్లో ఉంటాడు. ఈ సమయంలో మీరు మీ పనిలో మంచి విజయావకాశాలను కలిగి ఉంటారు. పోటీదారుల నుండి ఎదురయ్యే సవాళ్లను అధిగమించగలరు. అయితే ఈ కాలంలో రుణాలు విషయంలో జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీరు భరించగలిగే దానికంటే ఎక్కువే రుణాలు మీరు పొందవచ్చు. ఈ సమయంలో మీరు మీ ఆర్థిక వ్యవహారాలను చక్కగా నిర్వహించడంలో కూడా జాగ్రత్త వహించాలి. మీ 6వ ఇంటిగుండా గురువు యొక్క సంచారము మీ సమయాన్ని మరింత క్రమశిక్షణతో మెరుగ్గా నిర్వహించడంలో మీకు సహాయపడుతుంది. మీరు కొన్ని ఊహించని అడ్డంకులను కూడా ఎదుర్కోవచ్చు. కానీ ఇది మీ నిజమైన సామర్థ్యాన్ని బయటకు తీయతీయడానికి మాత్రమే మీకు సహాయపడుతుంది. మీకు ఏవైనా చట్టపరమైన వివాదాలు కూడా ఉంటే ఈ కాలంలో పరిష్కరించబడతాయి. మీరు సృజనాత్మకంగా ఉండటానికి మీ ఆసక్తుల్లో పెట్టుబడి పెట్టడానికి ఇది అద్భుతమైన సమయం. స్టాక్ మార్కెట్లో మీ పెట్టుబడులు ఫలించవచ్చు. ప్రత్యేకించి మీకు ఆసక్తి ఉన్న రంగాలలో మీ జ్ఞానం, నైపుణ్యాలను విస్తరించడంపై దృష్టి పెట్టడానికి ఇది సరైన సమయం కావచ్చు. అయితే షార్ట్కట్లను తీసుకోకూడదని లేదా చాలా హడావిడిగా చేయకూడదని గుర్తుంచుకోవడం ముఖ్యం. ఇది ఎదురుదెబ్బలకు దారి తీస్తుంది. వ్యాపార ప్రయత్నాలు, కెరీర్లో పోటీ లేదా సవాళ్లతో వ్యవహరించేటప్పుడు అహంకారాన్ని పక్కన పెట్టడం ముఖ్యం. చివరగా అక్టోబర్ 9 నుండి గురువు తన తిరోగమన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. ఇది పనిలో కొన్ని శుభవార్తలను తెస్తుంది. అయితే ఈ కాలంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు మీ ఆరోగ్యానికి సవాలుగా ఉండే సమయం కావచ్చు. కాబట్టి ఈ కాలంలో మీ గురించి జాగ్రత్తగా చూసుకోండి. కుటుంబం. ధనురాశివారికి ఈ సంచార సమయంలో మీరు మీ వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. కష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం, వారికి మద్దతు ఇవ్వడానికి అంకితభావంతో ఉండటం చాలా ముఖ్యం. ఏవైనా అపార్థాలు ఉంటే విషయాలు మరింత దిగజారకుండా ఉండేందుకు వాటిని త్వరగా పరిష్కరించేందుకు ప్రయత్నించండి.
మీ జీవిత భాగస్వామి పట్ల మీ బాధ్యతలను ఖచ్చితంగా నిర్వర్తించండి. వారి అవసరాలను జాగ్రత్తగా చూసుకోండి. ఇది మీ వైవాహిక జీవితాన్ని సంతోషంగా మార్చడంలో సహాయపడుతుంది. ఈ సంవత్సరం మీ పిల్లలు సంతోషంగా, ప్రశాంతంగా ఉండవచ్చు. వారు వారి ఆలోచన పరిపక్వతలో కొన్ని కొత్త మార్పులను కూడా చూడవచ్చు. అయితే జూన్ మరియు ఆగస్టులో వారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యం. మీ స్వంత ఆరోగ్యం విషయానికొస్తే మీరు కొంత కీళ్లనొప్పి, వెన్నునొప్పితో బాధపడవచ్చు. కాబట్టి మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం, మీ రోగనిరోధక శక్తిని పెంచుకోవడం చాలా ముఖ్యం. మీరు ప్రయాణం చేయవలసి వస్తే మీరు అతిగా శ్రమించకుండా ఉండటానికి ప్రయత్నించండి. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. తీవ్రమైన షెడ్యూళ్లు ప్రాధాన్యతల కారణంగా కొంత మానసిక ఒత్తిడి ఉండవచ్చు. కానీ నాణ్యమైన, విలువైన సమయాన్ని మీ భాగస్వామితో ఒంటరిగా గడపడం మంచిది. ఆరోగ్యం. ధనురాశివారికి ఈ సంచార సమయంలో మీ ఆహారపు అలవాట్లను గుర్తుంచుకోవడం చాలా అవసరం. ఎందుకంటే జీర్ణక్రియ, బరువు పెరగడం, బలహీనమైన రోగనిరోధక వ్యవస్థతో సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా మధుమేహం ఉన్నవారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో కొవ్వు, కొలెస్ట్రాల్, కడుపు సమస్యలు పెరగడం వంటి కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఆరోగ్యంగా ఉండటానికి ఎక్కువ కూరగాయలు, ఆరోగ్యకరమైన ఆహారాలు తినడం చాలా ముఖ్యం. ఇది మీ రోగనిరోధక శక్తిని పెంచడంలో, దీర్ఘకాలిక వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ఫిట్నెస్ కార్యకలాపాల్లో పాల్గొనడానికి ప్రయత్నించండి. గుర్తుంచుకోండి, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. కొన్ని సాధారణ జాగ్రత్తలను అనుసరించండి. ఆరోగ్యంగా ఉండటానికి మీ జీవితాన్ని సమతుల్యం చేసుకోండి. ప్రేమ మరియు వివాహం. ధనురాశివారికి ఈ సంచార సమయంలో చిన్న ప్రయాణాలు చేయడం, మీ తోబుట్టువులు లేదా పొరుగువారితో సమయం గడపడం మంచిది. ఎందుకంటే ఇది నేర్చుకోవడానికి, ఎదగడానికి గొప్ప మార్గం. అయితే ఈ సమయంలో మీ తల్లి ఆరోగ్యంపై నిఘా ఉంచడం, అవసరమైతే వైద్య సహాయం తీసుకోవడం చాలా అవసరం. మీరు మీ కుటుంబంతో కలిసి మతపరమైన యాత్రలకు వెళ్లే అవకాశాలు కూడా ఉండవచ్చు. 2024, 2025 మధ్య కాలంలో మీరు మీ బిజీ వర్క్ షెడ్యూల్ కారణంగా మీ కుటుంబ జీవితంలో కొన్ని మార్పులను అనుభవించవచ్చు. ఇంట్లో ఆనందాన్ని కొనసాగించడానికి మీ పని మరియు కుటుంబ జీవితం మధ్య సమతుల్యతను పాటించడం చాలా అవసరం. మీరు దీన్ని విజయవంతంగా చేయగలిగితే మీరు మీ కుటుంబ సభ్యులకు ఆనందం మరియు మద్దతుగా మారవచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరం మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతిని కలిగించే సామర్థ్యాన్ని కలిగి ఉంది. మీరు కుటుంబ సభ్యుల మధ్య ప్రేమపూర్వక సంబంధాలు మరియు ఇంట్లో సానుకూల వాతావరణం కోసం ఎదురు చూడవచ్చు. ఆర్థిక స్థితి. ధనురాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం వల్ల ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ సానుకూల వైఖరి మీ వ్యాపారంలో సానుకూల మార్పులకు దారితీస్తుంది.
మీ మొత్తం ఆదాయం మెరుగుపడుతుంది మరియు పెరుగుతుంది. మీరు అనేక రకాలైన మార్గాల్లో ధనాన్ని సంపాదించడానికి ప్లాన్ చేయవచ్చు. మీరు వివిధ ప్రాజెక్టుల కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. అయితే సానుకూల అంశాలపై దృష్టి పెట్టడం, హఠాత్తుగా నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం చాలా ముఖ్యం. మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. కానీ మీరు వాటిని అధిగమిస్తే మీరు మరింత డబ్బును పొందవచ్చు. ఈ సమయంలో ఎటువంటి ఆస్తిని కొనుగోలు చేయకుండా ఉండటం మంచిది. ఎందుకంటే ఇది ఇబ్బందులకు దారితీస్తుంది. వ్యాపారపరంగా ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. అయితే జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం, లాభాలు మరియు నష్టాలు రెండింటినీ పరిగణనలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టాలు తప్పవు. డబ్బు సంపాదించడానికి ఏదైనా చట్టవిరుద్ధమైన మార్గాలను నివారించడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది ప్రతికూల పరిణామాలను కలిగిస్తుంది. మొత్తం మీద విజయాన్ని సాధించడానికి ఏకాగ్రతతో ఉండడం, ఓపికపట్టడం, ఆలోచనాత్మక నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం. వృత్తి. ధనురాశివారికి వృత్తిపరంగా ఈ సంవత్సరం మే 1 నుండి వృషభరాశిలోకి గురువు యొక్క సంచారం మీ కమ్యూనికేషన్ సామర్థ్యాలు, తెలివితేటలపై సానుకూల, ఆశాజనక ప్రభావాన్ని చూపుతుంది. మీకు రాయడం, బోధించడం లేదా బహిరంగంగా మాట్లాడటం పట్ల ఆసక్తి ఉంటే ఈ కాలం మీకు ఉపయోగకరంగా ఉండవచ్చు. మీరు సౌకర్యవంతమైన సహాయక వాతావరణంలో పనిచేయవచ్చు. మీ వ్యాపారం కోసం కొత్త ప్రాజెక్టులను ఆకర్షించడంలో సృజనాత్మక ఆలోచనలతో ముందుకు రావడానికి ఇది మీకు అద్భుతమైన అవకాశం. కొత్త టెక్నిక్లను అమలు చేయడం ద్వారా మీ వ్యాపార అవకాశాలను విస్తరించుకునే అవకాశం మీకు ఉండవచ్చు. ఈ కాలంలో కష్టపడి పనిచేయడం వల్ల ఫలితం రావచ్చు. మీకు అద్భుతమైన ఉద్యోగ అవకాశం లభించవచ్చు. ఈ కాలంలో కష్టపడి పనిచేయడం వల్ల ప్రమోషన్ లేదా జీతం పెంపునకు దారితీయవచ్చు. మీరు ఇతరులతో అహంకారము భావం లేకుండా ప్రవర్తించడం మంచిది. ఎందుకంటే ఇది ప్రతికూల పరిణామాలకు దారితీయవచ్చు. మీ విజయం మీ పోటీదారులలో కొంతమందికి అసూయ కలిగించవచ్చు. వారు మీకు అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. జాగ్రత్తగా ఉండటం, వారి ఉచ్చులలో పడకుండా ఉండటం చాలా అవసరం. విద్య. ధనురాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం వల్ల మీరు ఏదైనా పోటీ లేదా ప్రవేశ పరీక్షలకు వెళ్లాలని, చదువుల కోసం విదేశాలకు వెళ్లాలని లేదా కొత్త సబ్జెక్టుకు మారాలని ప్లాన్ చేస్తున్నట్లయితే ఇది మీకు సమంజసమైన కాలం కావచ్చు. ఈ సమయంలో మీరు మీ విద్యా జీవితంలో ఎలాంటి పెద్ద అడ్డంకులను ఎదుర్కోకపోవచ్చు. అయితే ప్రారంభంలో మీరు సహనం లేదా ఏకాగ్రత లోపించవచ్చు. ఇది మీ అధ్యయనాలను ప్రభావితం చేస్తుంది. అలాగే శని మీ మూడవ ఇంట్లో సంచరిస్తున్నందున మీ విద్యా లక్ష్యాలను సాధించడానికి మీరు సాధారణం కంటే ఎక్కువ కష్టపడాల్సి రావచ్చు. కొంతమంది ధనుస్సురాశివారు తమ ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశం పొందవచ్చు. కొంతమందికి స్కాలర్షిప్లు కూడా లభిస్తాయి. పరిహారాలు.
రోజూ మీ నుదిటిపై కుంకుమతిలకం పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. ఒక స్వచ్ఛంద సంస్థకు డబ్బును విరాళంగా ఇవ్వడం, అనాథ పిల్లలకు సహాయం చేయడం బృహస్పతి నుండి ఆశీర్వాదాలను పొందవచ్చు. ప్రతినెలా గురువారం నాడు అవసరమైన వారికి పప్పులు, బెల్లం, నెయ్యి ఇవ్వడం వల్ల కూడా మీకు పుణ్యఫలం లభిస్తుంది. శ్రీమహావిష్ణువుకు మిఠాయిలు చేసి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా సేవిస్తే ఆధ్యాత్మిక సిద్ధి కలుగుతుంది. దృష్టిలోపం ఉన్న వ్యక్తులకు లేదా అనాథ పిల్లలకు గురువారం నాడు నెల మొత్తంలో ఒకసారి స్వీట్లు అందించండి. ప్రతినెలా గురువారం నాడు అనాథలు, పిల్లలు లేదా నిరాశ్రయులకు సహకరించండి. గురు శనివారాల్లో నాన్వెజ్ ఫుడ్ మానేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.